Bobbili అంటే తాండ్ర పాపారాయుడు, ఆయన అంటే శౌర్యం, పరాక్రమం. తెలుగు చరిత్రలో ఓ విశిష్ట స్థానం సంపాదించుకున్న బొబ్బిలి యుద్ధం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ తరానికైనా ఆసక్తి కలిగించే యుద్ధం ఏదైనా ఉంది అంటే అది ఒక్క బొబ్బిలి యుద్ధమే అని చెప్పాలి. అలనాటి బొబ్బిలి యుద్ధ వీర పరాక్రమ యోధులు, రాజవంశీయులు వాడిన ఆయుధాలు, దుస్తులు సహా వివిధ వస్తువులతో ఏర్పాటు చేసిన museum విశేషంగా ఆకట్టుకుంటోంది. పద్దెనిమిదవ శతాబ్దం మధ్యలో బొబ్బిలి జమీందారు రాజా గోపాలకృష్ణ రంగారావుకు విజయనగర సంస్థాన రాజు పూసపాటి పెద్ద విజయరామరాజుకు వైరం ఉండేది. French commander in chief Bussy సహాయంతో బొబ్బిలి సైన్యాన్ని విజయనగరం సైన్యం ఢీకొట్టింది. అదే బొబ్బిలి యుద్ధం. చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగినా దీనికున్న ప్రత్యేకతే వేరు. తాండ్ర పాపారాయుడు ప్రతాపానికి, వీరత్వానికి ప్రతీకగా నిలిచింది. అందుకే నేటికి దీన్ని వివిధ కళారూపాల్లో ప్రదర్శిస్తుంటారు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి యుద్ధ సమయంలో ఉపయోగించిన కత్తులు, తుపాకులు, ఇతర ఆయుధాలు సహా దుస్తులు, సింహాసనాలు, పల్లకీలను కోటలో ప్రత్యేకంగా నిర్మించిన మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. అతి ఖరీదైన కిరీటాలు, వేటాడిన పెద్ద పులుల చర్మాలు వంటి ఎన్నో చారిత్రాత్మక విషయాలు కోటలోని దర్బార్ మహల్లో ఏర్పాటు చేసిన ఈ మ్యూజియంలో కొలువు తీరాయి. రాబోయే తరాలకు బొబ్బిలి యుద్ధం విశిష్టత తెలవాలనే ఉద్దేశంతో ఈ దర్బార్ మహల్లో museum ఏర్పాటు చేశారు. పదిహేడు వందల యాభై ఏడు యుద్ధ సమాచారంతో పాటు వారి సాంప్రదాయాలు, వారు ఉపయోగించే ఆయుధాలు, వారు చేసిన సేవా కార్యక్రమాలు museum ద్వారా తెలియజేస్తున్నారు అక్కడ గైడ్లు. అంతేకాదు, బొబ్బిలి రాజవంశీయులు వినియోగించిన అరుదైన కార్లను కోట ప్రాంగణంలో ప్రదర్శనకు పెట్టారు. ఈ పురాతన కార్లు చూపర్లను ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
నూట ముప్పై ఒక సంవత్సరాలు అవుతుంది సార్. అంటే ఈ బిల్డింగ్ని దర్బార్ మహల్ అంటారు. ఈ బిల్డింగ్ పద్దెనిమిది వందల తొంభై మూడులో కట్టారు. ఇది కట్టడానికి ఒక ఐదు సంవత్సరాలు పట్టింది. పద్దెనిమిది తొంభై ఎనిమిదికి ఇది కట్టడం పూర్తయింది. అంటే ఆ రోజుల్లో అంటే వీళ్ళ తాతలు ముత్తాత టైంలో కూడా ఇదంతా ఒక కోర్టు జడ్జిమెంట్ ప్లేస్ అన్నమాట. అందుకే దీనికి దర్బార్ మహల్ అని పేరు పెట్టారు. అయితే మళ్ళీ బేబీ నాయన గారు ఏంటంటే ఈ ఆయుధ సేకరణ, ఈ ఫోటో సేకరణ వీటినన్నింటినీ కూడా క్రోడీకరించి ఇలాగా ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేయడానికి అతనికి ఒక ఎనిమిది సంవత్సరాలు కష్టం, ఎనిమిది సంవత్సరాలు అలా కష్టార్జితం సార్. ఈ ఫోటో సేకరణ, ఆయుధ సేకరణ అంతా కూడా చేసి ఒక ఎనిమిది సంవత్సరాల పాటు కష్టపడిన కష్టార్జితమే ఈనాడు ఈ దర్బార్ మహల్. మనకి యుద్ధం జరిగే టైంలో కోట అంటారా, అది మట్టి కోట ఉండేది. ఆ మట్టి కోట అనేది ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అంటే ఆ రోజుల్లో యుద్ధ టైంలో అక్కడ ఉన్నటువంటి కోట అంతా కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. అయిపోతే దాని స్థానంలో యుద్ధానికి చిహ్నంగా వార్ పిల్లర్ అనే స్తూపాన్ని కట్టారు, స్తంభాన్ని, యుద్ధ స్తంభాన్ని. ఆ తర్వాత వీళ్ళ పాత కోట అనేది మనకి బ్యాక్ సైడ్ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది సార్. ఆ టెంపుల్ పక్కన సినిమా థియేటర్ లక్ష్మీ టాకీస్, దాన్ని అనుసరిస్తూ లోపల గర్ల్స్ హై స్కూల్ ఉంది. ఆ గర్ల్స్ హై స్కూల్ లోపల ఉన్నటువంటి కోటే పాత కోట. మరి ఆ పాత కోట, మట్టి కోట, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దర్బార్ మహల్, అవతల గెస్ట్ హౌస్, ఇదంతా కూడా ఆయా బొబ్బిలి సంస్థానంలో ఇదంతా ఒక పార్టే. ఇదంతా కూడా ఆ సంస్థానానికి సంబంధించినటువంటి భాగాలే. అయితే మరి ఇక్కడ ఈ మ్యూజియంలో ఏంటంటే మనకి ఫోటోలో కూడా బేబీ నాయన గారు ఈ ఫోటో సేకరణ అనేది వార్ ఆఫ్టర్ తర్వాత చేసింది. అంటే యుద్ధం జరిగేప్పటికి రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు మనకి ఫోటోలు కానీ కెమెరాస్ కానీ ఏమి లేవు. మరి అప్పుడు కొన్ని లభ్యమైన ఈ ఆర్ట్ ఆర్ పెయింట్ రూపంలో కొన్ని లభ్యమైతే వాటిని ఇప్పుడు ఉన్నటువంటి ఫోటో ఇమేజ్ మార్చుకుంటూ ఫోటో రూపంలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మరి ఈ ఫోటో సేకరణ, ఈ మ్యూజియం యొక్క మెయింటెనెన్స్, దీని డెవలపింగ్, దీన్ని మంచి చేయడం కార్యక్రమాలు కూడా బేబీ నాయన గారు సార్ ప్రత్యేకమైన, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అతని యొక్క భుజస్కంధాలపైనతోనే ఇది ఇది మ్యూజియం లాగా రూపుదిద్దుకుంది.
ఇప్పుడు ఈ మ్యూజియంలో ఏమేమి లభ్యము?
ఈ మ్యూ అంటే ఈ మ్యూజియంలో ఆనాటి రాజులు ఉపయోగించినటువంటి వివిధ రకాలైన ఆయుధాలు, అంటే ముఖ్యంగా తాండ్ర పాపారాయుడు కత్తి, ఆ తర్వాత బొబ్బిలి రాజా వారు గోపాలకృష్ణ రంగారావు గారి కత్తి, ధర్మారాయుడు గారి కత్తి, వెంగళరావు గారి కత్తి, అలాగే వివిధ సైన్యాధిపతులు, కొంతమంది రాజబంధువులు ఉపయోగించిన వివిధ రకాలైన ఆయుధాలన్నీ కూడా ఈ మ్యూజియంలో మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. అలాగే ఆనాడు వీళ్ళు ప్రయాణం చేసేటప్పుడు అంటే ఫారిన్ కంట్రీకి వెళ్ళేటప్పుడు అటు నుండి వచ్చే టైంలో ఇతని యొక్క వెయిట్, ఆరోగ్యరీత్యా వెయిట్ మనం బరువు తగ్గామా పెరిగామని తెలుసుకోవడానికి కూడా ఈ మ్యూజియంలో వేయింగ్ మిషన్ అనేది ఒకటి ఏర్పాటైనది. ఆ వేయింగ్ మిషన్ కూడా ఈ మ్యూజియంలో మనం చూడగలం. అలాగే ఆనాడు రాణి గారి కోరిక పైన అంటే రకరకాల అద్దాలు, ఈ అద్దాలు కూడా సేకరణ కూడా ఆనాటి నుంచి ఈనాటికి కూడా వీళ్ళు సేకరిస్తూనే ఉన్నారు. అయితే ముఖ్యంగా అప్పుడు రాణి గారి కోరిక పైన బెల్జియం గ్లాసెస్ అనేవి ఆ రోజుల్లో షిప్ మీద తీసుకురావడం అయింది ఇంగ్లాండ్ నుంచి. ఆ అద్దాలు కూడా మనకి మ్యూజియంలో పొందుపరచడం జరిగింది. అలాగే వీళ్ళు ఈ స్తంభాలు కట్టడానికి వివిధ రకాలైన అంటే సామాగ్రిలు మనకి గానుగ సున్నం టైప్లో కట్టడం కాకుండా ఈ కోడిగుడ్లోని వైట్ సున్నం, ఎగ్ వైట్, సున్నము, బెల్లం, తేనె, కరక్కాయ రసం అంటే అటువంటి యొక్క వస్తు సామాగ్రిలన్నింటిని కూడా క్రోడీకరించి వాటిని అన్నింటిని కూడా కలిపి దీన్ని అంతా కూడా పాలిష్ పోయడం వల్ల మనకు ఆ స్తంభాలు ఈనాటికి చెక్కు చెదరకుండా అంటే స్మూత్నెస్ అండ్ షైనింగ్ అనేవి మనకు కనిపిస్తున్నాయి ఆ స్తంభాలు. అలాగే వాళ్ళు వేటాడినటువంటి వివిధ రకాలైన జంతువులు జంతువులు ఆ జంతువులు కూడా ఏ టైంలో హంటింగ్ చేశారు, ఎక్కడ కొట్టారు అనేది మనకి ఇక్కడ ప్లేస్ ఇయర్ వైజ్గా మనకి ఈ మ్యూజియంలో అనేది కళ్ళకు కట్టినట్లుగా మనకు కనిపిస్తున్నాయి. అలాగే మరి అప్పుడు ఇంకా చెప్పాలంటే ఇంపార్టెంట్ ఫోటో అనేది ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి ఫోటో కూడా మనకి ఈ మ్యూజియంలో చాలా భద్రంగా పొందుపరిచారు. ఆ round table conference nineteen thirty one రెండో రౌండ్ టేబుల్ ఇది ఎక్కడంటే ఇంగ్లాండ్లో జరిగింది. మరి ఆ రౌండ్ టేబుల్కి ఆనాడు ఇంగ్లాండ్ ప్రధానితో పాటు మన జాతిపిత మహాత్మా గాంధీ గారు, అలాగే సరోజిని నాయుడు గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, వాళ్ళతో పాటు మన బొబ్బిలి రాజా వారు శ్రీ ఆర్ఎస్ఆర్కే రంగారావు గారు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారి యొక్క తాతగారు, అలాగే అతనితో పాటు పర్లాకిమిడికి సంబంధించినటువంటి పర్లాకిమిడి రాజావారు కూడా, అంటే ఆయా సంస్థానాలకు సంబంధించిన కొంతమంది రాజప్రతినిధులు కూడా రెండో రౌండ్ టేబుల్కి వెళ్ళవలసిన ఫోటో కూడా మనకి మ్యూజియంలో దర్శనమిస్తుంది. అలాగే వాళ్ళు ఏవైనా ఇంపార్టెన్స్ పండుగలు గట్రా జరుపుకునేటప్పుడు అంటే ఒక దసరా ఫెస్టివల్ అవ్వచ్చు, లేకపోతే మన పెద్ద మ్యారేజ్ టైంలో గట్రా ఈ ఏనుగు అంబారీకి సంబంధించినటువంటి వస్తువులు కూడా మనకి మ్యూజియంలో పొందుపరిచారు. అలాగే ఆ రోజులు ఇప్పుడు పల్లకి ఇవన్నీ కూడా మనకి మ్యూజియంలో తేటతెల్లంగా చాలా క్షుణ్ణంగా చూడడానికి ఎంతో చక్కగా మనకి ఈ మ్యూజియంలో దర్శనమిస్తున్నాయి. అంటే అటువంటి అపురూప అంటే అపురూపమైన ఈ మ్యూజియాన్ని చక్కదిద్దినటువంటి అంటే మన బొబ్బిలి రాజులు, అంటే ముఖ్యంగా ఈ ముగ్గురు అన్నదమ్ములు అంటే సుజయకృష్ణ రంగారావు గారు, రామకృష్ణ రంగారావు గారు, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యే బేబీ నాయన గారు, ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా ఈ కోటని అంటే భావితరాలకి అంటే ఇది చెడిపోకుండా ఉండడానికి కొంతలో కొంతైనా మనం ఆనాటి చరిత్రను చెరగనీయకుండా కొంతలో కొంతైనా మనం తెలియపరచాలి. దీని యొక్క ఆవశ్యకత, దీని యొక్క నవశక్తి, రాజుల యొక్క పరిపాలన, వారి యొక్క మంచి చెడ్డలు, వారి ఆచార సాంప్రదాయాలు, ఇది ఇప్పుడు ఉన్నటువంటి సమాజానికి అంటే ఆనాటికి సంబంధించినటువంటి విశేషాలను ఈనాటి ఉన్నటువంటి ఈ సమాజంలో కొంతలో కొంతలైనా మనం మేల్కొల్పవచ్చు అనే ఉద్దేశంతో ఈ మ్యూజియంని ఏర్పాటు చేసి దీన్ని అంతటినీ కూడా ఇది అంటే ఈ మ్యూజియం చూడడానికి ఒక్క మన భారతదేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి ఫారిన్ కంట్రీస్ కూడా వాళ్ళు వస్తారు, వచ్చి చూసి వెళ్తారు సార్. అంటే మన బొబ్బిలి యొక్క చరిత్ర అనేది ఒక్క భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా పాకిరిందంటే దీని చరిత్ర ఎంత విశేషమైనది అనేది నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అంటే అటువంటి చరిత్ర చెప్పాలంటే మన యొక్క అంటే అటువంటి చరిత్రను మనం చెప్పాలంటే మన వల్ల కాదు అది. ఆ చరిత్రను తెలుసుకోవడమే మనకు ఎంతో గొప్పతనం. అందువల్ల ఈ బొబ్బిలి గడ్డపై మనం ఈనాడు ఈ విధంగా నిలబడి మాట్లాడినందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది. అందుకు కాబట్టి ఈ చరిత్ర భావితరాలకు కూడా ఎంతో ఆదర్శప్రాయంగా నిలబడాలని నా యొక్క ముఖ్య ఉద్దేశము.